మనకు ఇంకొక అదృష్టం ఏంటంటే ఎవరిప్పుడు విఐపీ భగవద్గీత వేసేవాళ్ళు అంత ముందు అంటే స్వామివారికి వాళ్ళు చనిపోతే భగవద్గీత వేసేవాళ్ళు ఇప్పుడు అది మానేసి ఆ నలుగురు ఒక్కరై పుట్టడం ఒక్కరైపోవడం విఐపిలందరికీ ఏపీ అని కాదు ఎవరిపైన ఆ పాట వేసేస్తారు సో గమ్మత్తు ఎక్స్ట్రీమ్స్ కదా ఇవన్నీ ఒక మనిషి ఒక కళాకారుడి జీవితంలో ఇలా మిగిలిపోతే అది నిజంగా గొప్ప విషయం థ్యాంక్స్ టు ద పీపుల్ అది తయారు చేసిన వాళ్ళకి ఆ క్రెడిట్ చెందుతుంది ఆ పాత్ర మళ్ళీ ఆ పాత్ర కోసం లిరిక్స్ రాసిన పర్సన్ అద్భుతం అద్భుతం ప్రసాద్ అని లవ్లీ ఫిలం చాలా అద్భుతంగా రాశారు చాలా బ్రహ్మాండంగా సిద్ధార్థ డైరెక్షన్లో చాలా బ్రహ్మాండంగా చేశారు అవన్నీ మెమరీస్ కదా గుర్తుంటాయి గుర్తుండిపోయి ఇప్పుడు అదే చెప్తున్నా సినిమా చేయటం ఒక ఎత్తు అయితే గుర్తుండిపోయే సినిమాలు చేయటం ఒక ఎత్తు అది నిజంగా ఏ కళాకారుడికైనా అది అదృష్టం అని నేను అంటాను మనకంటూ కొన్ని సినిమాలు చెప్పగానే గుర్తుండిపోయేటట్టుగా చివరికి మిగిలేదు అదే కదా మనం పర్మనెంట్ కాదు మనం పర్మనెంట్ జ్ఞాపకాలే జ్ఞాపకం ఇన్ ద సెన్స్ ఆ సినిమాలు అని అందరూ దాన్ని కోఆర్డినేట్ చేసుకోవటం జీవితంతో మనతో దాన్ని రిలవెంట్ చేసుకోవటం అది అలా కొన్ని మిగలటం అదృష్టంగా నేను అనుకుంటాను అదే అదృష్టం మనం డబ్బు ఎంత సంపాదించినా మనం పట్టిలే పెట్టారు కదా ఎవరు పర వాటిని కూడా ఇంతవరకు ఎవడో ఒక రూపాయి తీసుకెళ్ళినట్టుగా నేను తెలుసుకోవాలి ఇంతవరకు సో అందుకని అది పర్మనెంట్ కాని దానికోసం ఎందుకు వేస్ట్ ఇప్పుడు మనం ఏదైనా పర్మనెంట్ వాటి కోసం ప్రయత్నం చేయాలి సార్ ఇప్పుడు ఎవ్రీ డే కంపల్సరీ ఏదో ఒక ఛానల్లో రోజు నేను మిమ్మల్ని చూస్తాను అండ్ మీరు సడన్గా మిమ్మల్ని మీరు చూసుకున్నప్పుడు ఆ సిచ్యువేషన్ ఆ సీన్స్ అక్కడ జరిగిన సందడి లేకపోతే ఏం రోల్ అయితే ఉంటుంది ఫస్ట్ ఏం జ్ఞాపకం వస్తుంది అన్ని సినిమా రాగానే ఎట్లా అంటే జీవితంలో మనకు అన్ని రిజిస్టెన్స్ గుర్తుండకపోవచ్చు కొన్ని మాత్రం గుర్తుంటాయి మనకి ఎందుకని ఆ ఆ స్థితి ఆ పరిస్థితి అప్పుడున్నటువంటి మన మనం ఉన్న సిచ్యుయేషన్ బట్టి మనకు గుర్తుంటాయి అట్లాగే రెండు వందల ఐదు లెక్క కలిపి రెండు వందల నలభై ఐదులో రెండు వందల నలభై ఐదు సినిమాలకి ఇన్స్టెంట్స్ ఉండకపోవచ్చు బట్ కొన్ని కొన్ని ఇప్పుడు లేడీ స్టైల్ ఆర్ డై పరిస్థితి ఆ రోజు మనకి ఆ సక్సెస్ కాకపోతే ఆ సినిమా మనం వెళ్ళిపోవాలి ఎందుకంటే అందులో సినిమా చేసాం ఫ్లాప్ అయిపోయింది మనం ఇంకా ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోతాం ఇంకేముందిలే అయిపోయిందిలే మనకు అనుగే పరిస్థితుల్లో మనం ఎట్లా కష్టపడ్డాం దానికోసం ఎలా వి ఫైట్ ఒక ఫైట్ ఎవరికి ఊరికే ఏది వచ్చిందంటే నేను నమ్మను వి హెవ్ టు ఫైట్ ఫర్ ఇట్ ఎంత కష్టపడి చేసాం చేస్తే కష్టం ఓ పక్కన మన కష్టం మనం పడుతుంటే ఆ సిచ్యుయేషన్లో కొన్ని కామెడీలు జరుగుతుంటాయి మన క మన కష్టం మనం పడుతు ఉంటే అవతల దాని సిచ్యువేషన్కి అది కొన్ని కొన్ని కామెడీలు అవి ఎలా గుర్తున్నాయి మనకి అట్లా సినిమా చూస్తున్నప్పుడు ఇది ఇది చేస్తున్నప్పుడు అది జరిగింది కదా ఇది చేస్తున్నప్పుడు అది జరిగింది కదా అని తప్పకుండా గుర్తొస్తాయి సరే ఇప్పుడు టూ థౌజండ్ టెన్ నుంచి టూ థౌజండ్

వాళ్ళందరూ కూడా సినిమాని ప్రేమించి వాళ్ళను వాళ్ళని ప్రేమించుకునేలాగా ఉన్నారు అందరూ అందుకని ఎవరికి ఒక క్యారెక్టర్ ఇలాగా ఒక క్యారెక్టర్ అలాగా అనటానికి లేదు అసలు అందరూ ఆ ఫైటింగ్ స్పిరిట్లోనే ఉన్నారు ఎవ్రీబడీ ఆర్ ఫైటింగ్ ఫర్ దేర్ పొజిషన్స్ నాకు అది అందరిలో నచ్చిన కామన్ క్వాలిటీ చాలా నిజంగా ఎవ్రిబడి ఫైటింగ్ ఫర్ దేర్ ఓన్ వాళ్ళ వాళ్ళ పొజిషన్స్కి వాళ్ళు నిజంగా మాకు ఒకరోజు మేము చేసే హీరోగా చేసేటప్పుడు ఒక బ్రాండ్ అని అంటే ఆ బ్రాండ్ ఇప్పుడు కామెడీ ఆ బ్రాండ్ అని అంటే నా బాటికి నేను వెళ్ళిపోతుండేవాడిని ఒక ఒక చిరంజీవి గారు ఒక యాక్షన్ బ్రాండ్ ఒక యాక్షన్లో వెళ్ళిపోతూ ఉండేవాడు ఇట్లా ఎవరి బ్రాండ్లో వాళ్ళు వెళ్తుండేవాడు ఇప్పుడు అదంతా లేదు ఆల్రౌండింగే ఆల్రౌండింగ్ వేసి కొడుతున్నారు బ్రహ్మాండంగా మీరు చిరంజీవి గారు అనగానే నాకు మన మెగా సార్ పాయింట్ గుర్తొచ్చింది మీరు సార్ రూమ్మేట్స్ అని విన్నాను అది రూమ్మేట్స్ కాదు ఫిల్మ్ ఇన్ షూట్ ఒకటి కాకపోతే రూమ్మేట్స్ కన్నా ఎక్కువగా కలిసి ఉండేవాడు ఇప్పుడు కలిసే తిరుగుతుండేవాడు అందరూ వెరీ డాడీ సినిమా అప్పటి నుంచి హిట్లర్ హిట్లర్ అంతకు ముందు చాలా అసలు మంచు అందరం కలిపి చేసింది మంచు ఫస్ట్ చిరంజీవి గారు నారాయణరావు గారు సాయి చూ నేను అందరం కలిపి ఐదుగురిని కలిపి చేసింది అసలు ఫస్ట్ వంశీ డైరెక్షన్ అది మంచు పల్లెకి సో మీ దగ్గర మీ ఎవరికి తెలియని సీక్రెట్ నా దగ్గర ఒకటి ఉంది ఎక్కడ పట్టేసావు పట్టేశాను అండ్ అది చెప్పాలంటే కాస్త ఆగాల్సిందే అండ్ ఏంటి సడన్ గా మీరుండే ఉన్నట్టుండే కదా కౌబాయ్ అంటే తిరుపతి వెళ్ళాం మొన్న అంటే ఈ టోపీ ఎందుకు పెట్టాననే కదా నేను ఉద్దేశం తిరుపతి వెళ్ళాము తిరుపతి వెళ్తే వైకుంఠ ఏకాదశి వైకుంఠ ఏకాదశి నేను ఎందుకు వెళ్ళాను అంటే మా అబ్బాయి పుట్టింది వైకుంఠ ఏకాదశి రోజున పంతొమ్మిది వందల ఎనభై రెండు అప్పుడు జనవరి ఆరు వచ్చింది ఇప్పుడు మళ్ళీ వైకుంఠ ఏకాదశి జనవరి ఆరు వచ్చింది అందుకని వాడిని తీసుకెళ్ళి వాడు నేను ఇద్దరం కలిపి స్వామివారికి ఇచ్చేసి తలనీలాలు ఇచ్చేసి చాలా కాలం తర్వాత మంచి అవకాశం దొరికింది ఇద్దరం తలనీలాలు ఇచ్చేసి వచ్చాం అందరికీ తెలిసిన సీక్రెట్ నువ్వు అడుగుతున్నావు సినిమాలో మనం బయట విగ్గులే కదా రోజుకో రకంగా పెట్టుకోవచ్చు ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు సో గెటప్స్లో ఏదైనా ఇప్పుడు అంతా ఎవ్రీథింగ్ అవైలబుల్ కాబట్టి మనం గెటప్కి తగినట్టు విగ్గులు తగినట్టుగా ఆ గెటప్స్ ఉంటాయి మనకి ఇదేం అడ్డం లేదు సో తిరుపతి అన్నారు ఇప్పుడు నేను తెలుసుకున్న సీక్రెట్ కూడా తిరుపతికి సంబంధించిందే ఏమనుకుంటున్నారు నేను తెలుసుకుంది తిరుపతిలో నాకు సీక్రెట్ ఏముంది అబ్బా ఏమి సీక్రెట్ లేవు అందరికీ అందరికీ నేను వెళ్ళిన అంతా లైన్లోనే మామూలుగానే వెళ్తాను మామూలు భక్తుడి ఏముంది స్పెషల్ అబ్బా చెప్పు నీకేమో తెలిసి చెప్పు చాలా కష్టపడి తిరుపతి వెంకన్నకి కూడా పరీక్ష లాగా రీసెర్చ్ చేసి అక్కడ ఉన్న వాళ్ళని కాంటాక్ట్ అయ్యి అది నిజమా కాదా అని మాత్రం ఎంక్వైరీ చేస్తే వైరల్ అవుతున్న న్యూస్ నిజమేనండో అని తెలిసిపోయింది సో దిస్ ద థింగ్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న తెలుగు వరల్డ్ వరల్డ్ ఫిలిం ఇండస్ట్రీ ఓకే కరెక్షన్ వరల్డ్ ఫిలిం ఇండస్ట్రీలో ఎవ్వరికీ లేని కాటేజ్ మన తిరుమల తిరుపతి తిరుమల తిరుపతి పైన అది భగవంతుడు ఇచ్చినటువంటి మనకి ఇచ్చినటువంటి భిక్ష అది ఏంటంటే అది అనుకోకుండా ఎక్కువ తిరుపతిలో షూటింగ్లు చేస్తుండేవాడిని కదా ఎక్కువ తిరుపతిలో షూటింగ్లు చేస్తున్నప్పుడు అక్కడ ఆటోమేటిక్గా మాట వెళితే పైకి నడుచుకుంటూ వెళ్ళిపోవటం ఆయన్ని నేను గూడూరులో చదువుకునే రోజుల నుంచి తిరుమలకి వెళ్ళి రావటం అలవాటు బాగా నాకు సో అనుకోకుండా అక్కడ నాకు మంచి ఫ్రెండ్స్ డాక్టర్ శివప్రసాద్ అని ఎంపీ చిత్తూరు ఎంపీ చేశారు మొన్నటి దాకా అట్లాగే రమణ అని వెంకటరమణ తిరుపతి ఎమ్మెల్యే వీళ్ళ వీళ్ళిద్దరు పని అది చేసి లేదు గురుగారు మీరు ఇక్కడ కాటేజ్ కట్టాల్సిందే అని అంటే ఇచ్చినటువంటి అవకాశం మనకి తిరుమల కొండ మీద మనం కాటేజీ కట్టడం అయితే ఏంటంటే మనం ఉండగా మనం లేనప్పుడు కూడా పర్మనెంట్గా ఉండేదే ఇలాంటివి మనం నేను మనం ఎంతకాలం ఉంటాం అంతే కదా దాటిన తర్వాత ఉన్నాం కదా మనం వెళ్ళిపోయినా కూడా జీవితంలో మిగిలిపోయే కొన్ని మంచి విషయాలంటే